హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
విశాఖలో మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డికి యువత అప్పుడు గుర్తుకు రాలే కానీ ఇప్పుడు గుర్తుకొచ్చారా అంటూ.
యోగాంధ్రని జయప్రదం చేశాం చేశాం.
చేశాం చేశాం.
గిన్నిస్ బుక్ లో యోగాంధ్రని జయప్రదం చేశాం చేశాం.
చేశాం చేశాం.
గిన్నిస్ బుక్ రికార్డు సిబిఎన్ కి ఇస్తాం ఇస్తాం.
ఇస్తాం ఇస్తాం.
గిన్నిస్ బుక్ రికార్డు సిబిఎన్ కి ఇస్తాం ఇస్తాం.
ఇస్తాం ఇస్తాం.
జగన్ యువత పోరు మాకొద్దు మాకొద్దు.
మాకొద్దు మాకొద్దు.
జగన్ కృత్రిమ యువత పోరు మాకొద్దు మాకొద్దు.
మాకొద్దు మాకొద్దు.
విద్యార్థుల సూర్య నమస్కారాలు గిన్నిస్ బుక్ లోకేష్ కి అందిస్తాం అందిస్తాం.
అందిస్తాం అందిస్తాం.
సిబిఎన్ కి అందిస్తాం అందిస్తాం.
అందిస్తాం అందిస్తాం.
విశాఖలో యోగాంధ్ర గిన్నిస్ బుక్ రికార్డు సిబిఎన్ కి సార్థకతం చేస్తాం చేస్తాం.
చేస్తాం చేస్తాం.
జగన్మోహన్ రెడ్డి గారి కృత్రిమ యువత పోరు మాకొద్దు మాకొద్దు.
మాకొద్దు మాకొద్దు.
జగన్మోహన్ రెడ్డి గారి కృత్రిమ యువత పోరు మాకొద్దు మాకొద్దు.
మాకొద్దు మాకొద్దు.
జగన్మోహన్ రెడ్డి గారి కృత్రిమ యువత పోరు మాకొద్దు.
మాకొద్దు మాకొద్దు.
విశాఖలో గిన్నిస్ బుక్ ని యోగాంధ్ర సందర్భంగా వచ్చిన దాన్ని చంద్రబాబు గారికి సార్థకతం చేస్తాం చేస్తాం.
చేస్తాం చేస్తాం.
విశాఖ అధ్యక్షుడు సమయం హేమంత్ కుమార్ నాతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ విద్యార్థి మరి కార్మిక సంఘ నాయకులతో పాటు ఈరోజు విశాఖపట్నం విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీటు ఈరోజు నిర్వహిస్తున్నాం. యోగాంధ్ర సందర్భంగా 3.1 లక్ష మంది యువత ఒకే విడతలో ఒకే చోట కాళీమాత గుడి బీచ్ రోడ్ నుంచి విశాఖపట్నంలో మరి సుమారు భోగాపురం వరకు కూడా 3.1 లక్ష మంది ఒకటే సమయంలో యోగాకి నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అతి ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు యువత పెద్ద సమూహంలో నిన్న ఉదయం 4 గంటలకే వాళ్ళందరూ కూడా విశాఖ బీచ్ రోడ్డుకి వచ్చి మనస్ఫూర్తిగా యోగా చేశారంటే వారి ఇంటి దగ్గర సుమారు 12 గంటలకు బయలుదేరారు రాత్రి అర్ధరాత్రి. అంటే మనస్ఫూర్తిగా ఈ రాష్ట్రంలో యువత అందరూ కూడా నడుం బిగించి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో యోగాంధ్రకి గిన్నిస్ బుక్ రావాలని చెప్పి ఒక స్వదుద్దేశంతో యువత నడుం బిగించింది. దానికి సంతోషం వ్యక్తం చేస్తూ, దానికి ఆనందం వ్యక్తం చేస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడిగా సమయ హేమంత్ కుమార్గా నేను ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనాలు చేస్తున్నాను, లోకేష్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాను, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నరేంద్ర మోడీ గారికి ఆ పాలాభిషేకం చేయాలని చెప్పి మేమైతే నిర్ణయించుకున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో విద్యార్థులు కానీ యువత కానీ చెడు వ్యసనాలకు కానీ చెడు చెడు పద్ధతులకు కానీ బానిస కాకూడదనే ఒక సదుద్దేశంతో, ఆరోగ్యం మహాభాగ్యం అనే ఒక సదుద్దేశంతో, హెల్త్ is wealth అన్నటువంటి మంచి ఉద్దేశంతో వారు యోగాంధ్ర కార్యక్రమం తలపెట్టి మరి విద్యార్థులు సూర్య నమస్కారాలతో 26,000 మంది పైచిలుకు గిరిజన విద్యార్థిని విద్యార్థులు సూర్య నమస్కారాలు చేసి గిన్నిస్ బుక్ సాధించారు. ఆ గిన్నిస్ బుక్ రికార్డ్ని IT విద్యాశాఖ మంత్రి మరి ప్రామిసింగ్ యంగ్ స్టార్ నారా లోకేష్ గారికి ఈరోజు విశాఖ వాసులుగా మేము సార్థకతం చేద్దాం అనుకుంటున్నాం. ఆ గిన్నిస్ బుక్ రికార్డు నారా లోకేష్ గారికి అందిద్దాం అనుకుంటున్నాం. అదేవిధంగా 3.1 లక్ష మంది ఒకే చోట మరి యోగాంధ్ర పేరిట్న యువత వచ్చి యోగా చేసి గిన్నిస్ బుక్ సాధించిన దాన్ని మరి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి స్వార్థకతం చేద్దామని చెప్పి మేమందరం ఈరోజు నడుం బిగించాం. మోడీ గారికి ధన్యవాదాలు. పవన్ కళ్యాణ్ మాకు చాలా ఆనందంగా ఉంది.
అప్పుడు ఎలాగొచ్చింది తెలియదు, ఏమైందా?
అయితే ఇంత కార్యక్రమం జరుగుతుంటే మరి మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు యువత పోరని చెప్పి జూన్ 23న ఆయన చేస్తామని అనడం చాలా హాస్యాస్పదంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు, మీకు ఏ యువత పోరు చేయమని అడిగారు సార్? మీరు అధికారంలో ఉంటుండగా ఒక్క డిఎస్సి ఉద్యోగం కూడా మీరు ఇవ్వలేదు కదా. పోలీస్ శాఖ నోటిఫికేషన్ ఇచ్చి గాయబ్ అయిపోయారు కదా. అవన్నీ కూడా మీరు 6,100 డిఎస్సి ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చి సమయం ఇవ్వకపోతే మరి నారా లోకేష్ గారు ముందుకొచ్చి 16,347 ఉద్యోగాలు మరి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మీరు ఇచ్చిన దానికి మూడింతలు ఇచ్చి వారు ఈ యొక్క రాష్ట్రంలో యువతకి బాసటగా నిలిచారు కదా. అందుకే మీరు యువత పోరు పెడతారు. మరి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అన్నమో రామచంద్ర అని చెప్పి గత ప్రభుత్వంలో ఆకలితో అలమటిస్తున్న వారికి అన్నా క్యాంటీన్ పెట్టి 5 రూపాయలకి భోజనం అందించినటువంటి చంద్రబాబు నాయుడు గారి పనితీరు మీద యువత మీకు మరి జగన్మోహన్ రెడ్డి గారికి యువత పోరు చేయమన్నారంటే భోజనం చంద్రబాబు నాయుడు గారు నోటి దగ్గర భోజనం పెడితే నోటి దగ్గర కూడు కొట్టేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు యువత పోరు ఎలా పెడతారండి? అన్నం పెట్టినోడికి మీరు అన్నం కూడా లాగేసుకున్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు మళ్ళీ అన్నా క్యాంటీన్ పునఃప్రారంభించి యువతకి 5 రూపాయలకి అన్నం పెడుతున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి మీద మీరు యువత పోరు చేస్తారు. నరేంద్ర మోడీ గారి మీద మీరు యువత పోరు చేస్తారు జగన్ గారు. ఈ రోజున డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ప్రైవేటీకరణ అవ్వకుండా ఆపి లక్షలాది వేలాది మంది యువతకి బాసటగా నిలిచిన పవన్ కళ్యాణ్ గారి మీద జగన్ గారు మీరు యువత పోరు చేస్తారు. టీసీఎస్, గూగుల్ హబ్, మరి క్యాబ్ జెమిని, ఇలాగా బీపీఎస్ రామాయపట్నం పోర్టులో బీపీసీఎల్ ఇవన్నీ మరి డల్లాస్ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కుటుంబాన్ని విడిచిపెట్టి పుట్టినరోజుల్ని త్యాగం చేసి డల్లాస్ వెళ్ళి లక్షలాది మంది యువతకు, ఆంధ్ర యువతకి ఉద్యోగాలు రావాలని చెప్పి వాళ్ళు పెట్టుబడులు తెచ్చి ఇక్కడ విశాఖలో Google hub, artificial intelligence university, TCS నెలకొల్పినందుక జగన్మోహన్ రెడ్డి గారు మీరు యువత పోరు చేస్తారు అంటే యువతకు ఉద్యోగాలు ఇచ్చినందుక మీరు యువత పోరు చేద్దాం అనుకుంటున్నారు.